కామవరపుకోట శాఖ గ్రంథాలయంలో పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కవులు, కళాకారులు, సాహిత్య ప్రియులు, సామాజిక సేవా కార్యకర్తలు, ఏలూరు జిల్లా sub committee convener T V S Raju తదితరులు పాల్గొన్నారు. మద్రాసు రెసిడెన్సీ నుంచి తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములని టీవీఎస్ రాజు తెలిపారు. ఒకనాడు స్వాతంత్రం కోసం, ఆ తర్వాత స్వరాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసి ఆంధ్ర రాష్ట్రం అవతరించడం కోసం మహోన్నత కృషి చేసిన పొట్టి శ్రీరాముల ఆశలను, ఆశయాలను నేటి యువతరం ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.
ప్రత్యేక రాజధాని కావాలని, ప్రత్యేక రాష్ట్రం కావాలని సుదీర్ఘకాలం పోరాటం చేసి యాభై ఎనిమిది రోజులు నిరవధిక నిరాహారం చేసి ప్రాణత్యాగం చేసి మనకు స్వాతంత్రం, మన స్వరాష్ట్రం సాధించినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారి జయంతిని ఈరోజు మనం జరుపుకుంటున్నాము. మరి ఆ మహనీయుడు త్యాగ ఫలితంగానే ఇవాళ మనం ప్రత్యేకమైన ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకుని మన స్వయం ప్రతిపత్తిని కాపాడుకుని ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. ఆ మహనీయుడు మరి గుండె గెరవక ఎలాంటి లోప అనేకమైనటువంటి వ్యాపార వర్గాల కుటుంబాలకు చెందిన వాడైనప్పటికీ, వైశ్య వర్గాలకు చెందిన అయినప్పటికీ అటువంటిది ఏం లేకుండా స్వాతంత్రం, ఆ తర్వాత స్వరాష్ట్రం, ఈ రెండింటిలోనూ ఒకనాడు స్వతంత్రోద్యమంలో పోరాడాడు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరూ మెన్నుకుండే మన స్వతంత్రంతో పాటు స్వరాష్ట్రం కూడా కావాలని, మరి స్వరాష్ట్రం కోసం మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఉనికిని కాపాడడం కోసం ఆంధ్రులంతా, తెలుగు ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని ఆందోళన చేసే ఫలితంగా మనకి ఆనాడే స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చినటువంటి మహనీయుని యొక్క జన్మదినాన్ని ఈరోజు పల్లె నుండి delhi వరకు అన్ని రాష్ట్రాల్లోనూ జరుపుకుంటున్నారు. ఒకవేళ మన తెలుగువాడు అయినప్పటికీ, తెలుగు రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత ఆయనది అయినప్పటికీ ఆయన్ని యావత్ భారతదేశంలో కూడా గుర్తించి ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా మనమంతా ఆయనకి వారికి ఘనంగా నివాళులర్పిద్దాం. ఈరోజు.